కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సీతారామపురం గ్రామంలో మొహరం ఆరో రోజు పీర్ల ఊరేగింపు జరిగింది. హుసేని పంజా తానే మత గురువు మీర్జా అకారి హుసేన్ హేమామా మజ్లీస్ ఆరోపించారు. అనంతరం పంజా నుండి పీర్ల ఊరేగింపు హుసేన్ హుసేన్ అంటూ నినాదాలతో ఊరేగింపు జరిపి అగ్నిగుండంలో నిప్పులపై నడిచి వారి భక్తిని చాటారు. సర్వమత ప్రజలు దేశంలో అందరూ చల్లగా ఉండాలని వారు ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, అన్ని వర్గాల కుల మత విభేదాలు లేకుండా అందరూ హాజరై ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు.
అంతమొందించడానికి ప్రయత్నించాడు. ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన మనవడు మిగతా 72 మందితో సహా వాళ్ళందరినీ అతి క్రూరంగా చంపాడు. దానివల్ల ఇస్లాం అంతరించిపోలేదు. ఇమాం హుసేన్ ఇస్లాంని తన షహాదత్ ద్వారా బ్రతికించారు. మేము ఆయన స్మరించుకుంటూ, చాలామంది మొహర్రం అంటే పండుగ అనుకుంటారు. ఇది పండుగ కాదు, సంతాప దినాలు. మేము ఆయన్ని గుర్తుంచుకొని ప్రతి సంవత్సరం ఆయన గురించి ఇమాం హుసేన్ దాన్నే వ్యక్తపరిచారు. దాని గురించి ఆయన పోరాడారు.
हुसैन लब्बैक या हुसैन, लब्बैक या
ये सर के।